ఈ దీనుడు మొరపెట్టగా
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకిస్తాడు.
యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను.
This poor man cried. దరిద్రుడు మొరపెట్టగా దేవుడు ఆలకించును. ఆమేనంటారా గట్టిగా? తన్ను తాను ఎవరైతే దేవుని సన్నిధిలో తగ్గించుకొని ఉంటారో వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఆమేన్. గర్విష్ఠులను నా దేవుడు ఎదిరిస్తాడు. ఎదిరిస్తాడంటే నీకు విరోధి అవుతాడు, అదవుతాడు. దేవుడే నీకు విరోధి అవుతే నీ పక్షంలో ఎవరుంటారయ్యా? దేవుడు నిన్ను ఎదిరిస్తే నీ ప్రార్థన కూడా ఎదిరించబడుతుంది. సో నువ్వు సంవత్సరాల తరబడి ప్రార్థన చేస్తావు, నీ మనసులో ఉన్న అహంకారం వలన నీ ప్రార్థన కనీసం రూఫ్ కూడా దాటట్లేదు. నువ్వు 10 విషయాల్లో చాలా స్ట్రిక్ట్గా భక్తిగా వైరాగ్యం ఉండవచ్చు, కానీ నీ మనసులో గర్వం అహంకారం వల్ల కనీసం నీ ప్రార్థన కూడా పోవట్లేదు పైకి. రేపు జరగబోయే పరిస్థితి ఏంటో తెలుసా? నేను ఎదిరిస్తాడంటే రేపు ప్రభు వచ్చినప్పుడు నేను ఎదిరిస్తాడు. ప్రభువా అని చేతులు చాపితే నేను ఎదిరిస్తాడు. ఈ అపోసెస్ you, నువ్వు నాకు అక్కర్లేదు. నా దేవుని స్వభావం ఎలాంటిది అంటున్నాడు, నిన్ను ఘనపరుస్తాడు. కానీ నీ మనసులో గర్వం అహంకారం ఉంటే నేను తీసుక చేయడు నిన్ను. నువ్వు ఎవరైనా సరే నేను లెక్క చేయక మూలకు పడేస్తాడు. కనుక అది భయంకరమైన స్వభావం, నువ్వు వాడబడలేవు. నా దేవుడు దరిద్రుల మొర ఆలకిస్తాడు. దీనులు మనస్సు పూర్తిగా తన్ను తాను తగ్గించుకున్న వారు చిన్న ప్రార్థన చేసి చేయకమునిపే నా దేవుడు పరిగెత్తుకొని వచ్చేస్తాడట. హల్లెలూయా. మీకు మంచి ఉదాహరణ ఇస్తాను. ఒక దరిద్రుడు రోడ్డు ప్రక్కన కూర్చొని, దావీదు కుమారుడా నాపై కరుణించయ్యా అని అరుస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు. ఒక దరిద్రుడు మొర పెడుతున్నాడు. ఆ దరిద్రుని మొర ప్రభుకు చేరకుండా కొన్ని శక్తులు కొంతమంది పరిగెత్తుకుని వచ్చేసి నోరు చేస్తున్నారు. మూయిరా నోరు, నువ్వేంటి, నువ్వు ప్రార్థన చేయడం ఏంటి, ఆయన ఆలకించడం ఏంటి?
నువ్వు ప్రార్థన చేస్తే ఆయన ఆగిపోవాలన్నా, ఆయన తిరిగి రావాలన్నా? నోరుమోయ్, you are not worthy, you don't deserve, నోరు మూసే మౌనంగా ఉండు అని చాలామంది అణిచివేస్తున్నారు. కానీ గొప్ప విషయం ఏంటంటే ఈ ఆటంకాల వలన అణిగిపోలేదు. ఎంతమంది అభ్యంతరపరిచినా తన ప్రార్థన మానలేదు, తను ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. విచిత్రమైన సంగతి, ఎంత అణిచివేస్తున్నారో అంత ఎక్కువగా ప్రార్థన చేస్తాడు, ఇంకా కేక వేస్తాడు. తర్వాత ఏమైంది తెలుసా? వెళ్తున్న ప్రభు ఒక్కసారి ఆగిపోయాడు, దరిద్రుని తట్టు తిరిగాడు. నన్ను ఎవరు పిలుస్తున్నారు? అడుక్కునేవాడయ్యా, ఎందుకు పనికిరాని వాడయ్యా. ప్రభు చెప్పకే చెప్తున్నాడు, నాకు అలాంటి వారు కావాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. దరిద్రుడండి, అడుక్కున్నవాడండి. ప్రభు వచ్చి అతని దగ్గరికి వచ్చి అతనికి ఏమి కావాలో అతని ద్వారా అడిగి, తను అడిగిన దానిని నా ప్రభు అతనికి చేశాడు. హల్లెలూయా.